ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి kranthikiranam ఎల్లప్పుడూ ముందుంటుంది. అందులో భాగంగా మనము వెల్దుర్తి అండర్ బ్రిడ్జ్ లో వాటర్ సమస్య గురించి ప్రజలకు, ప్రభుత్వానికి మరియు అధికారులకు తెలియజేశాము. ఇది చాలా రోజుల నుంచి ఈ సమస్య అనేది ఉంది. వెల్దుర్తికి స్వాగతం పలుకుతున్న సమస్యలు అనే కార్యక్రమం ప్రసారం చేశాము. అందులో భాగంగా అది స్పందించినటువంటి అధికారులు వెంటనే మనకు తెలుగుదేశం మండల నాయకులు జ్ఞానేశ్వర్ గౌడ్ గారు స్పందించడం జరిగింది. మరి రైల్వే పై అధికారులతో మాట్లాడి ఈ రోజు ఈ పూడికతీత పనులు ఏదైతే వాటర్ పోకుండా అక్కడ హోల్స్ లో మొత్తం కూడా వాటర్ బ్లాక్ అయింది. ఆ బ్లాక్ అయినటువంటి వాటర్ ని ఇమీడియట్ గా తీసేయడానికి జేసీబీ ద్వారా వర్క్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు తెలుగుదేశం మండల నాయకులు జ్ఞానేశ్వర్ గౌడ్ గారు పర్యవేక్షించడం జరిగింది. ఈ రోజు ఆ నీటి సమస్యను ఖచ్చితంగా తీసేసి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా చేస్తామని చెప్పి ఆయన మనకు మాట ఇచ్చారు, వాగ్దానం చేశారు. కాబట్టి ప్రజా సమస్యలను వెంటనే అర్థం చేసుకొని ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పి మనకు టీడీపీ నాయకులు వాగ్దానం చేయడం జరిగింది. గత 10 రోజులుగా కురిసినటువంటి వర్షాలకు మనకు అండర్ గ్రౌండ్ లో వాటర్ నిలబడి రాకపోకలకు అంతరాయం కలిపి ప్రజలు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. బస్సులు కూడా తిరిగి మనకు హైవే నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ సమస్యను మేము వెంటనే మన తెలుగుదేశం మండల నాయకులు జ్ఞానేశ్వర్ గౌడ్ గారికి తెలియజేయగా ఆయన వెంటనే స్పందించి ప్రజా మరి శాశ్వత పరిష్కారం కోసము మరి రైల్వే పై అధికారులతో మాట్లాడి ఈ జేసీబీ సౌకర్యం కల్పించారు. ఇప్పుడు నీళ్లు శాశ్వతంగా అక్కడ నిలబడకుండా వెళ్లే మార్గానికి రైల్వే పై అధికారులతో మాట్లాడి మరి ఇక్కడ అండర్ గ్రౌండ్ లో బ్రిడ్జి నుండి నీళ్లు వెళ్లే మార్గాన్ని సుగమం చేస్తున్నారు. క్లీన్ చేయడానికి ఇప్పుడు మనకు జేసీబీ రావడం జరిగింది. మరి సమస్యను వెంటనే అర్థం చేసుకుని ప్రజా సమస్యలను వెంటనే పరిష్కారం చేయడానికి నేను ఎల్లప్పుడూ ముందుంటున్నా అంటున్నారు తెలుగుదేశం మండల నాయకులు. వాళ్ళ జ్ఞానేశ్వర గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సమస్య ఏదైనా సరే స్పందించి ప్రజా సమస్యలను పరిష్కరిస్తే ఎప్పటికైనా కానీ ప్రజా పక్షంలో ఉన్నటువంటి నాయకులకు అది ఎంతో మంచిది. కాబట్టి వెల్దుర్తిలో ఉన్నటువంటి సమస్యను అర్థం చేసుకొని మరి మేము ఉన్నాము అని చెప్పి ముందుకు వచ్చినటువంటి నాయకులకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రైల్వే బ్రిడ్జి వాటర్ సమస్యను అర్థం చేసుకున్నటువంటి తెలుగుదేశం మండల నాయకులు మన దగ్గర ఉన్నారు. సార్, మరి ఈ శాశ్వత పరిష్కారం కోసం ఏం చేస్తున్నారు సార్? ఇది
ఈరోజు రైల్వే డిపార్ట్మెంట్ వారు కాంట్రాక్టర్ ని ఇక్కడ ఉన్నటువంటి డ్యూటీ చేసే అధికారులని మా దగ్గరికి పంపించడం జరిగింది. వాళ్ళ దృష్టికి తీసుకుపోయాము. చాలా వరకు ఈ నీటి సమస్య, బస్సులు అసౌకర్యంగా ఉందని బస్సులు రాకుండా బైపాస్ లో పోవడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగానే ఈ రోజు రైల్వే వాళ్ళు ఇంకో ట్రాక్ వస్తుంది, తప్పకుండా బ్రిడ్జి ఎక్స్టెన్షన్ అవుతుంది. ఈ యొక్క వాటర్ ని ఇప్పుడు తొలగించడానికి నేను ఈ రోజు స్వయంగా జేసీబీ తీసుకొని మొత్తం క్లీన్ చేసుకుని ఈ వాటర్ ని పోనిచ్చి బస్సులకు ఫుట్ బోర్డు కొడుతున్నటువంటి వాస్తవాన్ని చూసాం. ఆ ఫుట్ బోర్డుకి మైనర్ రిపేర్ కింద కంకర, సిమెంట్, ఇసుక వేసి బెడ్ వేసి మళ్ళీ బస్సులు ఇక్కడ గ్రామంలో తరలించేటట్లు ప్రయాణికులకు వసతి కల్పించేదానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇంకో ట్రాక్ ఇప్పుడు ఎక్స్ట్రా ట్రాక్ కూడా వస్తుందంట. మరి ఈ రోజు రైల్వే వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని ఇంకా ఏదైతే ఈ యొక్క బస్సులకు ఊరికి సరిపడే విధంగా కాంట్రాక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఇంకా ఎక్స్ట్రా వర్క్ ఏదన్నా ఉండని చేయిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది రైల్వే ఉద్యోగి. ఈరోజు దానికి అనుగుణంగానే ఇక్కడికి రావడం జరిగింది.
సార్, ఈ వాటర్ మొత్తం వెళ్ళిపోతుందా సార్?
ఇప్పుడు వాటర్ మొత్తం టోటల్ గా క్లీన్ చేయించడానికే జేసీ పెట్టి వర్క్ చేయిస్తున్నాం. ఈ వాటర్ పోయిన తర్వాత ఫుట్ బోర్డుకు తగలుకోకుండా వెహికల్స్ కు సాఫీగా వచ్చేటట్లు ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టడానికి వచ్చినాను, మైనర్ రిపేర్స్ కింద.
గ్రామ సమస్యలను త్వరలో పరిష్కరించి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్తున్నారు జ్ఞానేశ్వర్ గౌడ్ గారు. నమస్తే. ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటుంది kranthikiranam. అందులో భాగంగా మనం చూడవచ్చు, ఇప్పుడు బోరు నీటితో ఏదైతే ఇప్పుడు ఇంజన్ తీసుకొచ్చి ఆ నీటిని మొత్తం కూడా మరి బయటికి వేయడం జరుగుతుంది. మరి స్పందించినటువంటి అధికారులకు, మండల నాయకులకు, ముఖ్యంగా వెల్దుర్తి తెలుగుదేశం మండల నాయకులు జ్ఞానేశ్వర గౌడ్ గారికి వెల్దుర్తి ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. krantikiranamతో మీ కాజా హుసేన్.